నీళ్లు, నిధులు, నియామకాల నినాదంతో ప్రజలంతా కలిసి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణను పదేళ్లు పాలించిన కేసీఆర్ అడ్డంగా దోచుకు తిని ఆగం చేసిండు. నీళ్లను ఏపీకి రాసిచ్చి నిధులను తన ఫ్యామిలీ ఖాతాలో వేసుకొని నియామకాలను గాలి కొదిలేసి రాష్ట్రాన్ని పూర్తిగా అధోగతి పాలు చేసిండు. కేసీఆర్ చేతిలో నిండా మునిగినమని తెలుసుకున్న ప్రజలు ఆయనకు ఓటుతో గట్టి బుద్ధి చెప్తే తిరిగి ఫామ్ హౌస్ కు వెళ్లిపోయిండు. నెల నెల లక్షలాది రూపాయల జీతం తీసుకుంటూ ప్రజా సమస్యలపై మరి ఒక్క రోజు కూడా అసెంబ్లీలో కేసీఆర్ మాట్లాడలే. తాను తన కుటుంబ సభ్యులు చేసిన స్కామ్లపై ఎక్కడ అసెంబ్లీలో చర్చ పెట్టి రచ్చ చేస్తారేమో అని భయంతో కనీసం అటువైపు కన్నెత్తి కూడా చూడలేదు కేసీఆర్. ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఒక రెండు సార్లు మాత్రమే ముఖం చూపించిపోయిండు. నాకు పాలనలో ఎంతో అనుభవం ఉంది, నేనే పరిపాలనా అధ్యక్షుడని గప్పాలు కొట్టుకునే కేసీఆర్ కొత్తగా కొలువుదీరిన కాంగ్రెస్ సర్కార్ కు సలహాలు ఇచ్చేందుకు కూడా కనీసం ముందుకు రాని పరిస్థితి మనం అంతా చూసాం. కృష్ణా, గోదావరి జలాలు, వ్యవసాయం ఇలా అనేక విషయాలపై చర్చిద్దాం రండి అని గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు గౌరవంగా పిలిచిన కేసీఆర్ కిమ్మనలేదు. కానీ కేటీఆర్ మాత్రం ప్రజలు దేవాలయంలా భావించే గుడిలాంటి అసెంబ్లీని కాదని ప్రెస్ క్లబ్ వెళ్లి డ్రామాలు చేశాడు, షో చేశాడు. దీంతో గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ కు మాస్టర్ స్ట్రోక్ ఇచ్చారు. ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన నిర్ణయాలపై, తొమ్మిదిన్నరేళ్ల భారత రాష్ట్ర సమితి పాలనపై, ఏడాదిన్నర కాంగ్రెస్ ప్రభుత్వ నిర్ణయాలపై కూలంకషంగా చర్చించేందుకు అసెంబ్లీకి రావాలని మరొకసారి కోరారు. సభానాయకుడిగా మీ గౌరవం భంగం కలగకుండా చూసుకుంటానని కేసీఆర్ కు హామీ కూడా ఇచ్చారు. కేసీఆర్ ఎప్పుడంటే అప్పుడు అసెంబ్లీ సమావేశాలు నిర్వహిస్తామని గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు తెలిపారు. ఆరోగ్యం సహకరించకపోతే కుర్చీ వేసుకుని కూర్చోవాలని కూడా అన్నారు. కేసీఆర్ ఆరోగ్యం బాగుండాలని, ఆయన ప్రజా జీవితంలో ఉండాలని తానంటుంటే ఆయన కొడుకు కేటీఆర్ మాత్రం కేసీఆర్ రాలేడని చెప్తున్నానని చురుకులంటించాడు. ఒకవేళ నిజంగా కేసీఆర్ కు ఆరోగ్యం సహకరించుకుంటే తానే ఏకంగా తన మంత్రులను వెంట పెట్టుకుని ఫామ్ హౌస్ కు వస్తానని గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు బంపర్ ఆఫర్ ఇచ్చారు. అంతేకాని ఇలా ప్రెస్ క్లబ్బుల్లో వాటిల్లో వీటిలో డ్రామాలు మాత్రం బంద్ చేయాలంటూ సూచించారు. ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లోనే మాక్ అసెంబ్లీ నిర్వహిద్దామని, మీ అనుభవంతో సూచనలు చెప్తే స్వీకరిస్తామంటూ తెలిపారు. నెలనెలా ప్రజల సొమ్మును జీతంగా తీసుకుంటూ ఎలాంటి పని చేయకుండా బద్నాం కావద్దని తమ ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇవ్వాలంటూ కూడా కేసీఆర్ ను కోరారు గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు. సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ బంపర్ ఆఫర్ ఇచ్చి ఇరవై నాలుగు గంటలు గడిచినా మరి ఇంకా ఫామ్ హౌస్ నుంచి ఎలాంటి స్పందన రాలేదు. పదేళ్లు సీఎం గా చేసి నేడు ప్రజల చేత చీత్కరించబడి ప్రతిపక్ష నేత హోదా పొందిన కేసీఆర్ గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారి సవాల్ స్వీకరిస్తారా లేక తమ బండారం బట్టబయలవుతుందేమో అని ఎప్పట్లాగే తప్పించుకొని సైలెంట్ గా ఉంటారా అనేది ఇప్పుడు సర్వత్రా ఆసక్తికరంగా మారింది.